హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే చుక్కకూర మటన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా సరే పుల్ల పుల్లగా, కారం కారంగా, ఘాటుగా బాగుంటుంది. లేత మటన్ ఒక హాఫ్ కేజీ, దానికి సరిపడా చుక్కకూర కావాలంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. లేతది కాబట్టి నేను మామూలు గిన్నెలో వేసేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత సోంపు, జీలకర్ర, తర్వాత చాలా తక్కువ వేస్తున్నాను హోల్ మసాలా. చూసారా, ఇవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు. మీరు ఉడకదు అనిపిస్తే కుక్కర్లో వేసేసి విజిల్స్ రానివ్వండి. ఎందుకంటే నాకు ఈరోజు చాలా లేతది ఇచ్చాడు, మాకు ఎప్పుడు తెలిసినాడు ఇస్తూ ఉంటాడు, మంచిది ఇచ్చాడు అనమాట. అందుకే నేను గిన్నెలో వేసేస్తున్నాను. ఇలా బాగా ఏగిపోయిన ఉల్లిపాయల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఈ ఆకుకూరలు వేసినప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా వేసినా కూడా బాగానే ఉంటాయి. అది మొత్తం వేగిపోయిన తర్వాత మటన్ వేసేసి పసుపు, కారం, మీ రుచికి సరిపడా కారం, ఉప్పు. నేను కలర్ కోసం కొంచెం ఎర్రకారం వేస్తున్నాను, అది మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే పర్లేదు, నో ప్రాబ్లం. అది మొత్తం ఇలా కొంచెం సన్నసగ పెట్టుకుని వేయించుకోండి, లేదా మీడియం సెగ మీద పెట్టుకుని ఆ మటన్లో నుంచి వచ్చే నీరుతో ఉడికితే బాగుంటుంది. కుక్కర్ అయితే ఇలా 2-3 సార్లు వేయించేసిన తర్వాత కొంచెం నీళ్ళు పోసేసి విజిల్ పెట్టేసుకోండి. కొంచెం గసగసాలని ఇలా డ్రై ప్యాన్లో వేసేసి చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి. గసగసాలు ఊరికే మాడిపోతాయి, మాడిపోతే కూరంతా చేదొచ్చేసి వెగటుగా ఉంటుంది. ఇలా చక్కగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అంటే జస్ట్ కొంచెం వేగితే చాలు. ఇలా పొడి చేసి పెట్టుకోండి. ఎక్కువైతే తప్ప మిక్సీ జార్ తిరగదు కాబట్టి ఎక్కువ చేసి పెట్టుకోండి, మళ్ళీ మిగతా కూరల్లో వాడుకోవచ్చు. మధ్య మధ్యలో ఇలా మటన్ని తిప్పుకుంటా చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడు ఈ నీరంతా ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ బయట నుంచి ఒక కప్పు నీళ్లు ఇలా పోసేసి మూత పెట్టేసేస్తే మళ్ళీ ఉడుకుతుంది అనమాట. మూత మాత్రం కంపల్సరీ పెట్టాలండి, ఎందుకంటే ఉడకదు. మీరు మూత తీసేస్తే ఆవిరితో చక్కగా ఉడకాలి కాబట్టి ఇలా మూతను పెట్టుకోండి, లేదా కుక్కర్లో వేసేసుకోండి. ఇలా మొత్తం నీరు ఎగిరిపోయిన తర్వాత, మటన్లో నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఈ తరిగి పెట్టుకున్న చుక్కకూరని ఒక పెద్ద గుప్పిడితో ఒక 3-4 గుప్పిళ్ళు వేసేసుకోవచ్చండి. గోంగూర అనుకోండి, కొండ గోంగూర చాలా పుల్లగా ఉంటుంది. ఇది చుక్కకూర దాని మీద కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం పడుతుంది. ఈ గసగసాల పొడి కొంచెం నీళ్లు, ఎందుకంటే గసగసాల పొడి వేసిన చిక్కగా అయిపోతుంది, అందుకని చెప్పి నీళ్లు. ఇప్పుడు చుక్కకూరకి వేస్తున్నాం ఉప్పు. మనం ముందు ఒకసారి ఉప్పు వేసామన్నమాట. మొత్తం చుక్కకూర కొంచెం మగ్గిన తర్వాతే ఇవన్నీ వేసేసుకోండి. కొంచెం పులుపంతా మటన్కి పట్టాలి, మటన్ రుచి అంతా చుక్కకూరకు రావాలి. అందుకే కొంచెంసేపు ఇలా ఉడకనిచ్చేసి దించే ముందు ధనియాల పొడి, మసాలా పొడి, ఈ కొత్తిమీర, కరివేపాకు మీకు ఏ ఉంటే అవి మీరు కావాల్సినవి అన్నీ వేసేసుకుని కొంచెంసేపు ఉడకనించి తీసేయటమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రోటీను ఫుడ్కి ఆకుకూర కాంబినేషన్ చాలా బాగుంటుందండి, టేస్టీగా ట్రై చేయండి.